కొడవలూరు మండలం బొంతలపాలెం, పాత వంగల్లు, తటాకుల దిండ, గౌతమ్ నగర్ గ్రామాల్లో టీడీపీ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా నాయకులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆమె ప్రజలకు అభివాదం చేస్తూ టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు అందించబోయే సంక్షేమం, అభివృద్ధి గురించి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ తరపున నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంతి రెడ్డి అనే నన్ను నియోజకవర్గ ప్రజలందరూ తమ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గ్రామాలన్నీ ఎంతో సుభిక్షంగా, ప్రశాంతంగా ఉండేవని, వైసీపీ ప్రభుత్వంలో అరాచకాలు తప్ప అభివృద్ధి ఏమాత్రం లేదని ఆమె ఎద్దేవా చేశారు. ఈ కోవూరు నియోజకవర్గంలో చూసుకుంటే ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి నియోజకవర్గంలో ఒక్క పని చేసినా పాపాన పోలేదని, చివరికి రోడ్లు, డ్రైనేజీలు కూడా కట్టించలేదని, దుర్మార్గమైన స్థితిలో ఎమ్మెల్యే ప్రసన్న ఉన్నాడని ఎద్దేవా చేశారు.
చెప్పగలను, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది సామాన్యుల ప్రభుత్వాన్ని మీ అందరికీ తెలుసు, నేను చెప్పబడలేదు. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు మీరందరూ ఆ ప్రభుత్వంలో, అంతకుముందు 14 ఎన్నిసార్లు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మీరందరూ దానివల్ల లబ్ధి పొందిన వాళ్లే కానీ ఎవరు నష్టపోయిన వాళ్ళు కాదు. అది కాకుండా ఆ ప్రభుత్వంలో ఏదో ఒకటి రెండు తప్పు చేస్తుంటే తప్పితే ఎక్కడ ఒకే ఊర్లో ఒక మనిషి మీద, ఒక 10 మంది మీద 7 కేసులు 8 కేసులు అనేటివి ఇప్పటి వరకు లేదు, ఎక్కడ చూడలేదు. ఈ స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఊర్లో ఎవరు కూడా ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎవరైనా ఒక పార్టీ గెలిస్తే ప్రతి ఒక్కరూ ఆ ఊర్లో ఉన్న ప్రజలు, ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు, వాళ్ళు తెలుగుదేశం అయినా వైఎస్ఆర్సీపీ అయినా ఎలక్షన్ వచ్చేదాకా ప్రతి మనిషికి హక్కు ఉంది ఎమ్మెల్యే దగ్గర నుంచి పని చేయించుకోవడానికి. ఎందుకంటే మనం అందరం ఆ కాన్స్టిట్యున్సీలో మనుషులు కాబట్టి ఇక్కడ పార్టీల గురించి పక్కన పెట్టేసి ఒక పార్టీకి పనిచేసే తత్వం గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటివి లేవు. కాబట్టి అంతమంది ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చామో అవన్నీ కూడా లబ్ధి పొందారు. కానీ ఇప్పుడు ఏ గ్రామానికి వెళ్ళినా ఏ గ్రామంలో విన్నా ఇప్పుడే మీ నాయకులు చెప్పారు, పెట్టేసి మాకొక్క పని కూడా చేయకుండా ఆఖరాకి కాలువల్లో చెత్త కూడా తీయట్లేదు, ఈరోజు మీరు వస్తున్నారని చెప్పి వద్దంటే కూడా ఈరోజు తీశారు చెత్త, చూడండి కావాలంటే అని చెప్పి చెప్పారు. ఇప్పుడే చాలామంది మహిళలు వాళ్ళు పడే బాధలు చెప్పారు. వాళ్ళు చెప్పారు మా పిల్లల మీద మా వాళ్ళ మీద ఎన్నో కేసులు పెట్టారని. ఆఖరాకి షాపులు పెట్టుకుంటే వాళ్ళు ఆ షాపులు మెట్లు పగలగొట్టయిపోతున్నారు. ఇంత అరాచకం ఇంతకుముందు ఎప్పుడూ లేదు. కాబట్టి ఎవరైనా కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఎమ్మెల్యే గారైనా స్థానిక నాయకులైనా ఎవరు కూడా అందరినీ ప్రజలందరినీ సమానంగా చూడాలని చెప్పి చెప్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో కూడా ఒకవేళ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటివి జరగకూడదు అని చెప్పి కూడా మీకు చెప్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తిరిగి మళ్ళీ మనం అదే చేస్తే అది చాలా తప్పు అవుతుంది. కాబట్టి నేను అందరికీ చెప్పేది, ప్రజలందరికీ సంబంధించిన మనుషులు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎమ్మెల్యే కానీ ఏ పార్టీ అనే తారతమ్యం చూపడం సరైన రాజకీయం కాదు, సరైన రాజకీయ నాయకులు చేసే పని కాదు అని చెప్పి నేను మీకు ఎలక్షన్ వచ్చినప్పుడు పోరాడండి, మీ పార్టీ కోసం మీరు గెలిపించుకోండి, మీ లీడర్లను మీరు గెలిపించుకోండి, కానీ మీ మనుషుల్ని మీరు చూసుకోండి. కానీ పనులు చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఒక రాజకీయ నాయకుడికి సమానమై ఉండాలి. అంతేగాని మనము వివిధ రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం అది చాలా తప్పు. నేను కోవూరు నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ ప్రశ్నించే ప్రతి మనిషి మీద కేసులు పెట్టున్నారు. అది చాలా తప్పు. వాళ్ళు ఎవరన్నా అక్కడ తప్పు జరుగుతుంటే ధైర్యంగా వచ్చి ఒక మాట ఎందుకు ఇలా చేస్తున్నారు చేయొద్దు అంటే వాళ్ళ మీద కేసులు. అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఏది పడితే అది పెట్టేస్తున్నారు కేసులు. ఇది ఇక్కడే కాదు, ప్రతి గ్రామంలో నేను వింటున్నాను. కాబట్టి ఎవరైనా సరే స్థానిక నాయకులు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎవ్వరు కూడా ఈ పద్ధతి మార్చుకోవాలి. ఈ వైసీపీ ప్రభుత్వం అక్రమంగా 19 ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు బనాయించిందని విన్నాను. కాబట్టి ఇందాకే చెప్పాను నేను మీకు ఈ కేసుల గురించి ఎందుకు చెప్పానంటే, ఈ ఊర్లో ఆల్రెడీ నాకు ఇది ఇచ్చారు కాబట్టి నేను కేసుల గురించి మాట్లాడాను. ప్రసన్న కుమార్ రెడ్డి పరిపాలన చేత కాకపోయినా కేసులు మాత్రం బాగా పెడతారని చెప్పి మీ అందరికీ దీన్ని బట్టి అర్థమై ఉంటుంది. అక్రమంగా బనాయించిన అట్రాసిటీ కేసులు మాఫీ చేయిస్తానని, అంతేకాకుండా మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు బీసీ రక్షణ చట్టం అమల్లోకి తీసుకొచ్చి బీసీలకి రక్షణ కల్పిస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. వచ్చే ఎన్నికల్లో టీడీపీ పార్టీకి ఓటు వేసిన వెంటనే మాకు తెలుస్తుంది అని ఇది ఇతర పార్టీ నాయకులు బెదిరిస్తున్నారని అది కూడా మీ వాళ్ళు రాసిచ్చున్నారు ఈ ఊర్లో.
మీ రాబోయే రోజుల్లో 5 సంవత్సరాలు మీ భవిష్యత్తు మీరు వేయబోయే ఓటు. కాబట్టి ఇప్పుడు మీరు ఆలోచించకుండా భయపడి ఓట్లు వేస్తే ఆ 5 సంవత్సరాలు కూడా మీరు ఈ 5 సంవత్సరాలు ఎలా భయపడుతూ బతుకుతున్నారో అలాగే ఇంకో 5 సంవత్సరాలు అది భరించాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు. అందరూ ఆలోచించి మీ ఇంట్లో కూడా చెప్పి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఓటు ఎంత విలువైందో చెప్పి, మీరు చదువుకున్నారు చాలామంది, వాళ్ళందరికీ వివరించి మరి వాళ్ళ ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకునేటట్టు.